హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలక్ట్రికల్ గీజర్ వాడుతున్నారా? అయితే వీడియో మీకోసమే, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. గీజర్ వాడేటప్పుడు కరెంట్ షాక్ తగలకుండా తీసుకోవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. బాత్రూంలో ఉన్న గీజర్ స్విచ్ బోర్డు ఎప్పుడు డ్రైగా ఉండాలి. నీళ్లు తగలకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇంటి ఎర్తింగ్ సిస్టమ్ సరిగ్గా ఉందో లేదో ఎలక్ట్రీషియన్ ద్వారా చెక్ చేయించుకోండి. వీక్ ఎర్తింగ్ వల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. గీజర్ను ఆన్ చేసి నీళ్లు వేడి అయ్యాక ఆఫ్ చేసి తర్వాతే బాత్రూంలోకి వెళ్ళండి. ఇది సేఫ్ ప్రాక్టీస్. గీజర్కు తప్పనిసరిగా M C B and E L C B, earth leakage circuit breaker ఉండాలి. ఇవి షార్ట్ సర్క్యూట్, ఎర్త్ లీకేజ్ నుంచి కాపాడతాయి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ కావాలంటే క్రింది కనిపిస్తున్న ప్లే బటన్ క్లిక్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.